హాయ్ అండి, welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో ఉభయ గోదావరి జిల్లాల్లో అందరూ చాలా ఇష్టంగా తినే పెసరపప్పు చారు, అమ్మ అత్తయ్య దగ్గర నేర్చుకున్న అసలైన పాతకాలం పద్ధతిలో పెసరపప్పు చారు రెసిపీ అండి. కమ్మని టేస్ట్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా రెసిపీని షేర్ చేస్తున్నాను. పెసరపప్పు చారుకి కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకుని రెండు మూడు సార్లు కడిగి ఒక గ్లాస్ పెసరపప్పుకి మూడు గ్లాసులు నీరు వేసి మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చాక ఇలా ఉడికిన పెసరపప్పుని గరిటతో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదిపిన పెసరపప్పులో ఒక ముప్పావు లీటర్ వాటర్ వేసి ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒక పొంగు రానివ్వాలి. ఇలా పొంగు వచ్చాక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఏడెనిమిది పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసి వేసుకోవాలి. పెసరపప్పు చారు కొంచెం కారంగా ఉంటేనే తినడానికి బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా మరగనివ్వాలి. ఈలోగా పెసరపప్పు చారుకి తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపుకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. పెసరపప్పు చారుకి నెయ్యితో తాలింపు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో తాలింపు వేసుకోండి. నెయ్యి బాగా వేడెక్కాక ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు లైట్గా దంచి వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కరివేపాకుతోనే పెసరపప్పు చారు స్మెల్ ఇంకా బాగా వస్తుంది. తాలింపు మంచిగా వేగనివ్వాలి. ఇలా తాలింపు వేగాక మరుగుతున్న పెసరపప్పు చారులో తాలింపు వేసి కలుపుకుని ఒక టీ స్పూన్ కారం వేసి ఉల్లిపాయ ముక్కలు మొత్తం ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గాక కొంచెం కొత్తిమీర వేసి ఒకటి రెండు నిమిషాలు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం వేయకుండా ఐదు పది నిమిషాలు పెసరపప్పు చారు చల్లారనిచ్చి మీరు తినే పులుపుని బట్టి రెండు లేదా మూడు నిమ్మకాయల రసం పిండి వేసుకోవాలి. పాతకాలం పద్ధతిలో నేను చేసిన పెసరపప్పు చారు రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని easy, healthy, tasty and variety recipes కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ my tripod stories. కారంగా పుల్లగా కమ్మని వాసనతో పెసరపప్పు చారు తినడానికి రెడీ అయిందండి. నేను చిన్నప్పటి నుంచి తిన్న అమ్మ చేతి పెసరపప్పు చారు, పెళ్ళయ్యాక అత్తయ్య చేతి పెసరపప్పు చారు రెండు సేమ్ ప్రాసెస్ అండి. టోటల్గా నాకు చాలా ఇష్టమైన పెసరపప్పు చారు ఇది.